Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మేడిపల్లి గ్రామంలో గత నెల ఇరవై నాలుగో తేదీ తాళం వేసిన ఇంట్లో దొంగతనం జరగగా సుమారు ఎనిమిది తులాల బంగారం, పది తులాల వెండి, లక్ష యాభై వేలు చోరీకి గురికాగా జోగిరి శంకర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా S I Seenu, C I Niranjan Reddy, D S P Umamaheswararao సంఘటన స్థలానికి చేరుకొని దర్యాప్తు ప్రారంభించారు. ఈ క్రమంలో పెట్రోలింగ్ నిర్వహిస్తున్న పోలీసులను చూసి బండలింగపూర్ శివారు ప్రాంతం గండి హనుమాన్ ఆలయం వద్ద ద్విచక్ర వాహనంపై వస్తున్న ఇద్దరు పారిపోవడానికి ప్రయత్నించగా పోలీసులు దర్పల్లి సాయిలు, మాదాపూర్ గ్రామం నిజామాబాద్ జిల్లా, కోసిడియా మోహన్ బాసర గ్రామం నిజామాబాద్ జిల్లా వారిని పట్టుకొని విచారించగా మేడిపల్లి గ్రామంలో దొంగతనం చేశామని చెప్పారు. వారి వద్ద నుండి ఎనిమిది తులాల బంగారం, వెండి, నగదు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. పెట్రోలింగ్ నిర్వహించిన ఎస్ఐ సీను, సిఐ నిరంజన్ రెడ్డి మరియు పోలీస్ సిబ్బందిని డీఎస్పీ ఉమామహేశ్వరరావు అభినందించారు.
కుమారులు అటు దొంగల గాలింపు చర్యలో భాగంగా గండి హనుమాన్ల గుడి వద్ద ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉండగా చూసి వారిని మా వారు ఆధీనంలో తీసుకొని విచారించగా మేడిపల్లిలో దొంగతనం చేసినట్లు మరియు నిజామాబాద్ జిల్లాలో మూడు బైకులను దొంగిలించినట్లు ఒప్పుకొని వారి వద్ద ఉన్న ఎనిమిది తులాల బంగారము, పది తులాల వెండి కడి కడీలను మరియు మూడు ఇవేనని చూపించగా సిఐ గారు పంచుల సమక్షంలో వాటిని స్వాధీనపరుచుకొని నేరస్తులైన దర్పల్లి సాయిలు, మాదాపూర్ గ్రామం, నిజామాబాద్ జిల్లా, రెండు కోచిడియా మోహన్, ఇరవై సంవత్సరాలు, బాసర, నిజామాబాద్ జిల్లా అని వారిని సిఐ గారు తమ తదుపరి చర్య నిమిత్తం ఆధీనంలోకి తీసుకుని వచ్చి వారిని రిమాండ్కు తరలిస్తున్నారు. ఈ.